కూలిపోయిందన్న కాళేశ్వరం నుంచి నీళ్ళెట్లొస్తాయి? ప్రాజెక్టు కూలిపోయిందని మీరే అన్నారు. మరి కొట్టుకపోయిన కాళేశ్వరం నుంచి ఇరవై టీఎంసీల నీళ్లు ఎలా తెస్తారు? అబద్ధాల్లో రేవంత్ రెడ్డిది డబుల్ పిహెచ్డి డాక్టరేట్. పట్టపగలే నిర్భయంగా అబద్ధాలు ఆడతారు. రేవంత్ అబద్ధాలు జనాలకు అర్థమవుతున్నాయి. దళిత బంధు నిధులు విడుదల చేయాలి. రేవంత్ మంత్రుల వల్లే మహారాష్ట్రలో కాంగ్రెస్ ఓడింది. హరీష్ రావు అబద్ధాలు ఆడడంలో రేవంత్ రెడ్డిది డబుల్ పిహెచ్డి డాక్టరేట్ ఇవ్వొచ్చని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. ఆదివారం హుజురాబాద్లో మాజీ మంత్రి గంగుల కమలాకర్, ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డితో కలిసి మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ రేవంత్ మాట్లాడే అబద్ధాలకు లెక్క లేకుండా పోయిందన్నారు. ఏం కథ కాళేశ్వరం మీద. రాహుల్ గాంధీ వస్తాడు, ఇట్లా చిన్న రంధ్రం దగ్గరికి పోయి అదే మొత్తం తెగిపోయిందని ఆయన చూపెడతాడు. ఆ తెల్లవారే Bandi Sanjay మళ్ళీ పట్టుకొని పోతాడు. ఇట్లా చూస్తా అంటారు, మళ్ళీ పోజులు ఎట్లా పెడతారు, ఇట్లా చూస్తే ఎవడన్నా చూస్తే ఇట్లా వంగితే అలా పడిపోతారేమో సత్తరేమో అన్నంత భయపెట్టింది. అది కొట్టుకపోయింది, ఇది కొట్టుకపోయింది, కాళేశ్వరం అక్కడికే రాదు, లక్ష కోట్లు ఉతికనే పోసిండ్రు, మొత్తం లక్ష కోట్లు. మా దాని ప్రాజెక్ట్ వాల్యూనే తొంభై కో తొంభై వేల కోట్లు, అరవై వేల కోట్లు ఉన్నది, ఇంకో ముప్పై వేల కోట్లు పెంచి తొంభై వేల కోట్లతోటి ఆ ప్రాజెక్ట్ మొత్తం కంప్లీట్ చేసిండు. కానీ ఆ ప్రాజెక్టు మీదనే లక్ష కోట్లు కేసీఆర్ అవినీతి చేసిండని ఇదో ప్రచారం మళ్ళీ. ఇక దీనికి తీన్మార్ మల్లిగాడు, తొలి వెలుగు రగ్గాడు, ఓడు బిర్లా ఓడు రంగా, బిర్లా రంగాలు వీళ్ళు దొంగలు. వాడేమో ఊర కుక్క కొరికినట్టు వాడు వాడు మొరుగుతాడు, వీడేమో స్నూపీ టైపు, చూడడానికి స్మార్ట్గా నీట్గా ఏం మాట్లాడి మాట్లాడరు అన్నట్టు ఇట్లా చేతులు పెట్టుకొని వీడు నునుపుగా వీడు రుద్దుకుంటా పోతాడు. ఇక వాడిని చూసి కొంతమంది యువత మైకంలో పడి నమ్మిళ్ళు, వీడిని చూసి కొంతమంది యువత మైకంలో పడి నమ్మిళ్ళు. ఇక ఇటు ఇటువైపు రేవంత్ రెడ్డి గారు మూడు రంగుల జెండా బట్టి ఈయన తిరిగిన తిరిగే పెంచి పోషించుకున్నారు రేవంత్ రెడ్డి గారు మల్లిగాన్ని ఈ రగ్గాన్ని. వాళ్ళ ఛానళ్ళ ద్వారా చూపించిందంతా అబద్ధం అయిపోయింది, బట్టబయలైందని ఈరోజు అర్థమైపోయింది. కాళేశ్వరం కూలిపోయేది కాలిపోలేదు, కాళేశ్వరం ఇంకా నిలకడగా ఉండి నీళ్ళు ఇస్తా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పొలాలు పచ్చబడుతున్నాయి. కూలిపోయిందో కూలిపోయిందో కూలిపోయిందంట. మరి ఇరవై టీఎంసీల నీళ్ళు ఎట్లా వచ్చినాయి కూలిపోతే? ఆ నీళ్ళు ఎవరి ఇంటికి పోయినాయి, ఎవరి పొలాలు తడిపినాయి? మళ్ళీ ఆ ప్రాజెక్టును ఆనుకొని కట్టినా వీటి అన్నిటి నుండి వీళ్ళు వీళ్ళే ఆ డ్యాములు అన్నీ పోయి ఓపెనింగ్ చేస్తాను. ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వీళ్ళే పోయి పోజులు కొడతాను అక్కడ. ఎన్ని అబద్ధాలు ఆడుతారు, ఎన్ని అబద్ధాలు ఆడుతాయి, రాష్ట్ర రాష్ట్రాన్ని నాశనం చేసి పడేత్తిరి అబద్ధాలు ఆడి ఆడి దొంగలారా. ఒక్క నిజం చెప్పపోతిరి, అన్ని లంగా బటవాయి ముచ్చట్లు చెప్పి రాష్ట్రాన్ని నాగం చేసే పరిస్థితి దాకా తెత్తిరి.